హలో అండి, ఈరోజు recipe వచ్చేసి మరి గోంగూరలో ఎండుమిరకాయలు కాకుండా పచ్చిమిరకాయ వేసి అలాగే టమాటాలు కూడా వేసి రోటి పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to your YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. మరి గోంగూర రోటి పచ్చడికి ముందుగా ఒక గోంగూర కట్ట తీసుకుని కాడలు లేకుండా శుభ్రంగా ఒలిచేసుకోవాలి. మరి ఆకులు ఇసుకుంటుంది కాబట్టి వాటర్తో 3-4 సార్లు బాగా జాడిస్తూ కడగాలి. అలా జాడిస్తూ కడిగితే ఇసుకంతా రాలిపోయి చక్కగా నీట్గా ఉంటుంది. తర్వాత ఆ గోంగూరకు సరిపడా పచ్చిమిరకాయలు తీసుకొని అవి కూడా కడిగేసి పక్కన పెట్టుకొని స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టేసి పచ్చిమిరకాయలు మజ్జిగ చీల్చుకొని కాతంతా ఆయిల్ వేసి వేపుకోవాలి. ఇలా పచ్చిమిరకాయలు మజ్జిగ చీల్చుకుంటే ఎగరకుండా ఉంటాయండి, చక్కగా వేగిపోతాయి. పచ్చిమిరకాయలు కూడా వేగిపోయినాక ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలో అదే ఆయిల్లో ఈ గోంగూర కూడా వేసి వేపుకోవాలి. కొంచెం వేగినాక మరి ఒక 2 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. గోంగూర టమాటా ఇలాగా కలుపుతూ వేపుకోవాలి. ఎందుకంటే గోంగూర అడుగంటే గుణం ఉంటుంది కాబట్టి గోంగూరలో మనం కలుపుకపోతే అడుగంటిపోద్ది. అందుకని గరిటెతో ఇలాగా కలుపుకుంటూ వేపుకోవాలి. మరి గోంగూర టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. మరి ఒక బౌల్లో తీసేసి ఒక రోలు బండ తీసుకొని శుభ్రంగా కడిగేసేసి జీలకర్ర వేసి మరి జీలకర్ర నలగటానికి కొంచెం సాల్ట్ వేసి నూరాలి. జీలకర్ర మధ్యలోనైనా వేయొచ్చండి, నేనైతే ముందుగా వేసాను. తర్వాత మరి వేపుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి మరి మెత్తగా నూరుకోవాలి. తర్వాత ఈ గోంగూర టమాటా కూడా వేపుకున్నాం కదా, అది వేసుకుని పచ్చిమిరపకాయ గోంగూర కలిసేటట్టు ఒకసారి నూరుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఒక వెల్లుల్లిపాయ తీసుకుని ఒలుచుకుని మెత్తగా నూరాలి. వెల్లుల్లిపాయ కూడా నలిగిపోయినాక ఒక ఉల్లిపాయ మరి ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కచ్చా పిచ్చాగా నూరుకోవాలి. ఉల్లిపాయ మెత్తగా నూరకూడదండి. ఇలా కచ్చా పిచ్చాగా నూరినాక ఈ గోంగూర కూడా వేసేసి మొత్తం కూడా కలిపేసుకోవాలి.
మరి ఉప్పు సాలిపోతే చూసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయ టమాటా ముందుగానే వేపుకున్నాం కాబట్టి పోపు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలాగైతేనే బాగుంటుంది. మరి నేనైతే పోపు పెట్టలేదు, మీకు నచ్చితే కానీ పోపు పెట్టుకోండి. ఇలా కనుక పచ్చిమిరపకాయ టమాటా వేసి రోటి పచ్చడి చేశారంటే సూపర్గా ఉంటుందండి. కాస్త వేడన్నం పెట్టుకొని కొంచెం గోంగూర పచ్చడి వేసుకుని కలుపుకొని తింటుంటే అబ్బబ్బా చాలా బాగుంటుందండి. ఈ గోంగూరలో మెయిన్ టేస్ట్ వచ్చేది జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి. మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట బిల్ కొడతాం మర్చిపోమాకండి. Thank you for watching my video. Hype కూడా ఇవ్వండి.